అందరం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నా లక్ష మెజారిటీ లక్ష్యం కళ్ళ ముందే కనపడుతోంది. చంద్రబాబు నాయుడు గారికి లక్ష మెజారిటీతో గెలిపిద్దామా? చంద్రబాబు నాయుడు గారు లక్ష మెజారిటీతో గెలిపిద్దామా? వైసీపీ కోటలు బీటలు కొడదామా? వైసీపీకి డిపాజిట్ లేకుండా గల్లంతు చేద్దామా? చంద్రబాబు నాయుడు గారు మన గుండెల్లో ఉన్నారని నిరూపిద్దామా? మనమందరం కూడా ఎప్పుడెప్పుడా నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఈ andhrapradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగానే మాట కోసం ఈ యాభై రోజులు ఒక సైనికుల్లాగా పనిచేస్తామని వచ్చిన అశేష తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మన ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు గారిని మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా? హుషారుగా లేకపోతే దొంగలు పడతారు మళ్ళీ. ఇప్పుడు కొంతే దోచకపోయారు కానీ రేపు మొత్తం దోచుకునేస్తారు, ఏం మిగలదు మళ్ళీ. గౌరవనీయులు మిత్రపక్షాల అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పార్లమెంటుకి దగ్గుమళ్ల ప్రసాదరావు గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్ గారు, జనసేన నాయకులు నరేష్ గారు, బీజేపీ నాయకులు శివశంకర్ గారు, గౌరవనీయులు శాసన మండలి సభ్యులు, మన నియోజకవర్గంలో ఉండి కార్యక్రమాలన్నీ పర్యవేక్షిస్తున్నటువంటి కంచర్ల శ్రీకాంత్ గారు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి పిఎస్ మునిరత్నం గారు, సమన్వయ కమిటీ కన్వీనర్ are Chandrasekhar గారు, రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి గౌరవనీయులు గౌరవాని శ్రీనివాసులు గారు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ సురేష్ బాబు గారు, నియోజకవర్గం పరిశీలకులు కాదర్ బాషా గారు, మున్సిపల్ పార్టీ అధ్యక్షులు రాజకుమార్ గారు, కుప్పం రూరల్ మండల పార్టీ అధ్యక్షులు ప్రేమ్ కుమార్ గారు, గుడుపల్లి మండల పార్టీ అధ్యక్షులు బాబు గారు, శాంతిపురం మండల పార్టీ అధ్యక్షుడు విశ్వనాథ నాయుడు గారు, రామకుప్పం మండల పార్టీ అధ్యక్షుడు ఆనందరెడ్డి గారు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, మా తెలుగింటి ఆడపడుచులు, నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, జన సైనికులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. కుప్పం అనంగానే నేనే గుర్తొస్తా. ప్రపంచమంతా కూడా కుప్పం పేరెత్తాను, నా పేరెత్తానే కుప్పం అని గుర్తు చేసుకుంటారు. అదే సమయంలో నేను ఎక్కడికి పోయినా గర్వంగా నా కుప్పం నియోజకవర్గం ఉంది అని కాళ్ళరెగరేసుకొని చెప్పగలుగుతున్నానంటే అది మీరు నా మీద చూపించిన అభిమానం. ముప్పై ఐదు సంవత్సరాలు, అవునా కాదా? తమిళలో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది నాయకులు పోటీ చేసేటప్పుడు వాళ్ళ కులం ఓట్లుంటే అక్కడ పోటీ చేస్తారు, వాళ్ళ మత ఓట్లుంటే అక్కడ పోటీ చేస్తారు. నేను పోటీ చేసింది మంచి మనుషులు ఎక్కడుంటే, పేదవాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వచ్చాను. అవునా కాదా? నాకు ఇక్కడ కులస్తులు లేరు, నాకు మతం లేదు, పేదరికమే నా మతం, బడుగు బలహీన వర్గాలే నాకు మొత్తం సర్వస్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రాష్ట్రంలోనే వెనుకబడిన వర్గాలు ఎక్కువ ఉండే నియోజకవర్గం మన కుప్పం. అలాంటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి గన్ షాట్ గా గెలిపిస్తున్నారంటే అది మీ యొక్క అభిమానం. నేను ఇక్కడికి ఏడు ఎన్నికల్లో పోటీ చేశాను. ఈసారి నేను వచ్చి మిమ్మల్ని ఈరోజు వచ్చింది, నేను రాష్ట్రం మొత్తం తిరిగే ముందు మీ ఆశీస్సులు కోర కోరడానికి వచ్చాను. ఇంత మునుపంతా మీరు ఆశీస్సులు నాకు పంపించేసేవారు.
మీరు రావద్దండి, మేమున్నాం, అవసరమైతే ఉండి పెట్టి డబ్బులు వసూలు చేసి మీ నామినేషన్ వేసి మిమ్మల్ని గెలిపించి పంపిస్తామని చెప్పిన నియోజకవర్గం ప్రజానీకం మీరు. నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ఎన్ని జన్మలెత్తినా మళ్ళా పుట్టి మీ రుణమే తీర్చుకోవాలని ఆలోచిస్తున్నాను. అది నా కోరిక. దానికి కారణం మీ మంచితనం, మీరు చూపించిన అభిమానం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు అనిపిస్తా ఉంది, ఎన్నికల కళ వచ్చేసింది, ఎప్పుడెప్పుడు ఎన్నికలు జరుగుతాయా అని సిద్ధంగా ఉన్నారు. అవునంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి అవునని. దీనికి కారణం కుప్పం అభివృద్ధికి అడ్డుపడిన వైసీపీ పార్టీకి ఈసారి డిపాజిట్లు వస్తాయని మిమ్మల్ని అడుగుతున్నా, రాణిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ కసిమీలో కనపడుస్తా ఉంది. ఐదు సంవత్సరాలు హింసా రాజకీయాలు చేశారు. ఇక్కడే పెట్టుకున్న అన్నా క్యాంటీన్ పెడితే దుర్మార్గులు పేదవాడికి తిండి పెడతానంటే అడ్డం పడ్డారంటే బాధ అనిపించదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. పేదవాడికి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు రద్దు చేశారంటే వీళ్ళు మనుషుల తమ్ముళ్ళు? ఏమమ్మా వీళ్ళు మనుషులమ్మా? అలాంటి దుర్మార్గులు. ఇంకో పక్క మీరు చూస్తే కుప్పంలో చిల్లర రాజకీయాలతో కుప్పి గంతులేసే వాళ్ళకందరికీ హెచ్చరిస్తున్నా. నిన్నటి వరకు మీ ఇష్ట ప్రకారం పోలీసులు అడ్డం పెట్టుకున్నారు. మీరు మేము ఒకటే. ఈరోజు మీకు పోలీసులు లేరు, మాకు పోలీసులు లేరు. ఎలక్షన్ కమిషన్ ద్వారా పోలీసులు పనిచేస్తారు. ఏం తమ్ముళ్ళు సిద్ధమా మీరు? ఏమమ్మా ఆడబిడ్డలు సిద్ధమా మీరు? పుంగునూరు నుంచి ఒక అతను వస్తా ఉంటాడు దోపిడీకి ఇక్కడి కప్పం కట్టించుకోవడానికి. కబద్దారు నువ్వులు దోచిన డబ్బులన్నీ కక్కిస్తా, ఎక్కువ రోజులు లేదు. అంతేకాకుండా నేను ఒకటే చెప్తున్నా, ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వస్తే ఎన్ని డ్రామాలు ఆడాలనో అన్ని డ్రామాలు ఆడారు. ఒక విషయం మీరు చూడండి, మన నియోజకవర్గంలో ఎప్పుడైనా సరే హింసా రాజకీయాలు ఉన్నాయా? రౌడీజం ఉందా? ఎక్కడన్నా కానీ దోపిడీ ఉందా ఎప్పుడైనా? అలాంటి నియోజకవర్గంలో ఐదేళ్లుగా ఎక్కడికక్కడ దోపిడీ, మాజీ ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఈ నియోజకవర్గానికి వస్తే రానీయకుండా చేశారా లేదా తమ్ముళ్ళు, ఆడబిడ్డలను అడుగుతున్నా. నన్ను రానీయకుండా చేసి అడుగడుగునా నా మీద లేనిపోని కేసులన్నీ పెట్టి కడాల నేను ఇక్కడ తిరిగితే ఇదే రోడ్లో వచ్చారు గెస్ట్ హౌస్ నుంచి, జ్ఞాపకం ఉందా మీకు? ఇక్కడ అన్నా క్యాంటీన్ ధ్వంసం చేసి యథేచ్ఛగా పోతా ఉంటే ఈ పోలీసులే సాక్షులుగా ఉండిపోయి నేను వస్తే నా మీద రౌడీని చేపించారు. బాధ ఆవేదన నేను వాళ్ళు ఏమనడం లేదు, కానీ నేను ఇదే చెప్తున్నా, రేపు మనం రాగానే ఈ పోలీసులే రౌడీల్ని చిత్తు చిత్తుగా నిర్మూలించే కార్యక్రమం చేస్తారు. నేను ఆ రోజు ఇక్కడి నుంచి వెళితే ఆ రోజు సాయంత్రం మన వాళ్ళని వంద మంది పైన కేసులు పెట్టి, పాపం ఇక్కడే ఉన్నాడు అందరు నాయకులు, గౌరవాన్ని శ్రీనివాస్ సహా అందరు నాయకుల్ని జైల్లో పెట్టారు. మునుస్వామి అందరినీ జైల్లో పెట్టారు. ముప్పై రోజులు జైల్లో ఉన్నారు. నా కుటుంబ సభ్యులు జైల్లో ఉంటే నేను బాధపడి నా జీవితంలో మొట్టమొదటిసారిగా జైలుకెళ్ళా. ఆ తర్వాత నన్నేం చేశారో మీరే చూశారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంటే రౌడీజం, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టానుసారంగా నేరాలు ఘోరాలు చేస్తామనుకుంటున్నారు. కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. కుప్పంలో చెప్తున్నా, చోటా మోటా రౌడీలకు హెచ్చరిస్తున్నా, ఎన్నికలు సుజావుగా జరగనీయండి. ఎన్నికలు సుజావుగా జరగనీయకుండా అడ్డుపడితే మా తమ్ముళ్ళు ఎవ్వడికి భయపడడు. ఏం తమ్ముళ్ళు భయపడతారా మీరు? సైకిల్ స్పీడ్ పెంచండి. అడ్డొస్తే పచ్చడి పచ్చడిగా తొక్కుంటా వెళతాం కానీ ఎవరిని వదిలిపెట్టాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటారా లేదా మీరు? కాపాడుకుంటామంటే గట్టిగా చెప్పండి. మీరు చూశారు, ఎన్నికలు వచ్చాయి. మొన్నే ఈ ముఖ్యమంత్రి, సైకో ముఖ్యమంత్రి హంద్రి నీవా నీళ్లంటూ హంగామా చేశాడు. చేశాడా లేదా? వచ్చాయా నీళ్లు? అయ్యా ముఖ్యమంత్రి, మా కుప్పం అంతా కొట్టుకొని పోతా ఉంది, ఎక్కడ చూసినా నీళ్లే ఉన్నాయి, మునకైపోయింది, హెలికాప్టర్ పంపించి మమ్మల్ని రక్షించడానికి. అవునా కాదా?
డ్రామాలు ఆడతావా? సినిమా సెట్టింగ్లు పెడతావా? నీళ్ళు ఎక్కడి నుంచో తెచ్చారు, గేట్లు ఎక్కడి నుంచి తెచ్చారు, గేట్లు పెట్టారు, నీళ్లు ఎత్తారు. ఈయన వెళ్ళాడు, తెల్లవారితో గేట్లు తీసుకుపోయారు. మన తమ్ముళ్ళు ఆ కాలువలో నీళ్లు లేకపోతే నేరుగా పోయి కాలువలో కూర్చొని జగన్ జలగా రా ఇక్కడికి, మా కుప్పంలో నీళ్లు రాలేదని నిరసన తెలియజేశారు తెలుగుదేశం తమ్ముళ్ళు. సిగ్గుందా నీకు ఇప్పుడు రావడానికి నియోజకవర్గానికి? అర్హత ఉందా రావడానికి? పులివెందులకు నీళ్లు ఇచ్చాను, అవునా కాదా? ఇదే మీటింగ్ లో వంద సార్లు చెప్పాను. తొంభై శాతం హంద్రీనీవా నేనే పూర్తి చేశాను. ఇక్కడే నీళ్లు తీసుకొచ్చి ఎన్నికల ముందు వీకోట్లో నీళ్లు రిలీజ్ చేశాను. అక్కడి నుంచి కుప్పానికి నీళ్లు తేవలేని దద్దమ్మ చవట్లు మీరు నన్ను గురించి విమర్శిస్తారా? ఇప్పుడు చెప్తున్నా, నెక్స్ట్ సీజన్ లో కుప్పానికి నీళ్లు తెచ్చే బాధ్యత, హంద్రీనీవా నీళ్లు వచ్చే బాధ్యత, అన్ని చెరువులు నింపే బాధ్యత, పాలారు పూర్తిగా బారించే బాధ్యత, ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం, మిత్రపక్షాలు తీసుకుంటాం. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను. అందుకే మీరు ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాలి, నోరిప్పితే అబద్ధాలు, ప్రతి ఒక్కటి ఫేక్ న్యూసే, ప్రతి ఒక్కటి మీరు చూస్తున్నారు. నా జీవితంలో ఎలాంటి పనికి మాలినటువంటి రాజకీయ నాయకులను ఎప్పుడూ చూడలేదు. ముఖ్యమంత్రిని ఇది కూడా లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క కుప్పానికి అభివృద్ధి కాదు, నేను అభివృద్ధి కోసం పోరాడానా లేదా? అన్ని పనులు చేశామా లేదా? ఐదేళ్లు హింసను తెచ్చారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ నియోజకవర్గానికి చాలా అన్యాయం జరిగింది, తీరని అన్యాయం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా కుప్పంలో హింస, దాడులు, కబ్జాలు, బెదిరింపులు వచ్చాయి. గ్రనైట్ మానియా మాఫియా వచ్చింది. నేను మొన్నే చూశాను, అక్కడ పోయినప్పుడు శాంతిపురంలో చూస్తే కేజీఎఫ్ మారిగా మొత్తం తువ్వేశారు. ఆ రోజు నేను కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేసి సిగ్గులేని నాయకులు రెండు రోజులు గమ్మునుండి మళ్ళీ యథేచ్ఛగా గ్రానైట్ దొంగ వ్యాపారం చేశారంటే నా దగ్గర అన్ని లెక్కలున్నాయి, వడ్డీతో సహా మీ దగ్గర వసూలు చేసే బాధ్యత రేపు తీసుకుంటాం.
మా కడాన ఆడబిడ్డల పైన కూడా అక్రమ కేసులు పెట్టారు. కార్యకర్తల మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేశారు, జైలు కూడా పోయారు. అన్నీ నాకు గుర్తున్నాయి, ఏది మర్చిపోను. తప్పకుండా వడ్డీతో సహా తిరిగి చెల్లించే బాధ్యత మనం తీసుకుందాం. కానీ మీ పట్టుదల చూశాను, మీ అభిమానం చూశాను. జైలుకు పోయినా బయట వస్తానే జెండా పట్టుకోవడం వదిలిపెట్టలేదు. మిమ్మల్ని చూస్తే నాకు అనిపిస్తుంది మీ కమిట్మెంట్ కి మనస్ఫూర్తిగా నా సెల్యూట్. మిమ్మల్ని చూసినప్పుడు నాకు అనిపిస్తుంది ఎన్ని పనులు చేసినా మీ రుణం తీర్చుకోలేను. నేను ఒక విషయం చెప్తున్నాను, ఇక్కడికి వచ్చినప్పుడు మీరందరూ ఒక పని చేశారు. కుప్పం నియోజకవర్గంలో మీరే ఆలోచించి, నేను ఎప్పుడు అడగలేదు మిమ్మల్ని, కుప్పం నియోజకవర్గంలో ప్రజలందరూ కలిసి లక్ష ఓట్ల మెజారిటీ లక్ష్యంగా పెట్టుకున్నారు. సాధిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, నమ్మకమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా. రాష్ట్రంలో అతిపెద్ద మెజారిటీ వచ్చే నియోజకవర్గం మన కుప్పం, అవునా కాదా? అన్ని ఎన్నికల్లో గెలిచిన నియోజకవర్గం కుప్పం, అవునా కాదా? సైకిల్కి తప్ప వేరే పార్టీకి ఓటేయడమే తెలియని నియోజకవర్గం ఈ కుప్పం. అదే బంగారు కుప్పం. అలాంటి కుప్పంలో మీరు ఒక చరిత్ర సృష్టించాలని మీరు ఆలోచించారు. అందుకే అడుగుతున్నా, డెబ్బై వేల మెజార్టీ వచ్చాయి, కానీ ఈసారి మాత్రం ఒక లక్ష. ఎంత మెజారిటీ? ఎంత మెజారిటీ? ఎంత మెజారిటీ? ఎంత మెజారిటీ? లక్ష మెజారిటీ. నమ్మకమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా. నమ్మకమైతే గట్టిగా చెప్పండి, లక్ష మెజారిటీ కల్పిస్తామని. ఇప్పటికే రుణపడున్నా, ఏడు సార్లు గెలిపించిన మీకు ఇప్పుడు చెప్తున్నా, నలభై ఏళ్లలో ఏం చేశారో ముప్పై ఐదేళ్లలో ఐదు సంవత్సరాల్లో చేసి మీ రుణం తీర్చుకుంటానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఒక్క విషయం ఇక్కడ నేను మీకు గుర్తు చేస్తున్నాను, మీది నాది ఈనాటి బంధం కాదు. ముప్పై ఐదేళ్లుగా మీరు నన్ను ఆదరిస్తున్నారు, మీ కుటుంబ సభ్యుడిగా నన్ను చూశారు. ప్రతి ఇల్లు నా ఇల్లే, ప్రతి గ్రామం నా గ్రామమే. ఎవరికి ఇబ్బంది వచ్చినా నాకు ఇబ్బంది వచ్చినట్టుగానే భావించి మీకు అండగా నేనుంటానని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే నేను ఒకటి అడుగుతున్నా, మొన్నే చాలా మంది కుప్పి గంతులేశారు, చంద్రబాబు నాయుడు ఓడిస్తాం, కుప్పం కూడా గెలుస్తాం, why not Kuppam అని నూట డెబ్బై ఐదుని మాట్లాడారు. మీరేమంటారు దానికి? మీరేమంటారు దానికి? వీళ్ళ వల్ల అవుతుందా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. కాదు అంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, ఇది మీకు సాధ్యం కాదని నేను అంటున్నా. Why not Pulivendula, why not Pulivendula? మళ్ళా రిపీట్ చేస్తున్నా, why not Pulivendula? Jagan నీకెందుకు ఓటేయాలి? బాబాయిని గొడ్డల పేరుతో ఎత్తేసిన దానికా, రాష్ట్రాన్ని దోపిడీ చేసిన దానికా అని అడుగుతున్నా, అవునా కాదా? రాష్ట్రాన్ని రావణ కాష్టంగా చేసిందని నీకు ఓటేయాలనా? అందుకే ఈరోజు కుప్పం మీటింగ్ ద్వారా నేను ఎన్నికల శంఖారావం ప్రజాగళాన్ని పూరిస్తున్నా. ఈ ప్రజాగళం ఉధృతంగా మారి తీవ్ర వాయుగండంగా మారి అడ్డం వస్తే కొట్టుకోబోతారు తప్ప, ఆ బే ఆఫ్ బెంగాల్లో కలిసిపోతారు తప్ప ఎన్నికొచ్చే సమస్య లేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మిమ్మల్ని అందరినీ ఎన్నికల షెడ్యూల్ వచ్చింది, పదమూడో తారీఖున పోలింగ్. తమ్ముళ్ళు టైం ఉందని అశ్రద్ధ చేయొద్దండి, ఉధృతంగా గాలి వీయాలి. ఏ ఇంటికెళ్ళినా, ఏ పొలాన్ని అడిగినా, ఏ చెట్టును అడిగినా, ఏ పుట్టను అడిగినా సైకిల్ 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 తెలుగుదేశం మిత్రపక్షాలే. ఫ్యాన్ పోవాలి, ఫ్యాన్ పోవాలి, ఫ్యాన్ చిత్తు చిత్తుగా ఏం చేయాలి? చేసిన తప్పుడు పనులకి ఆ ఫ్యానే కనపడకూడదు. చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఈ సమావేశంలో కుప్పంలో మీరు చూశారు, మా వాళ్ళు లక్ష మెజారిటీ లక్ష్యంగా ముందుకు పోతున్నారు. రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలిపిస్తామని సంకల్పం చేయాల్సిందిగా రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. న్యాయమేనా కదా తమ్ముళ్ళు? అన్ని నియోజకవర్గాలు గెలిపించాలా లేదా? గెలిపించాలంటే గట్టిగా పిలిపివ్వండి, గెలిపించాలని.